ఈ ఆధునిక జీవన ఒత్తిడిని జయించి మనశ్శాంతిని పొందడానికి, మీలోని నిజమైన శక్తిని తట్టిలేపడానికి ఏదో ఒక కొత్త యాప్ లేదా థెరపీ అవసరం లేదు. కేవలం ఒక పురాతన శబ్దం, ఒక చిన్న సౌండ్ చాలు అంటే మీరు నమ్ముతారా? మంత్రాలలో దాగి ఉన్న శక్తిని, వాటిలోని ప్రతి అక్షరం వెనుక ఉన్న గూఢార్థాన్ని ఈ వీడియోలో లోతుగా విశ్లేషించబోతున్నాం. ఈ పవిత్రమైన ప్రకంపనలు మీ రెండువేల ఇరవై ఆరు సంవత్సరాన్ని ఎలా మార్చగలవో, మిమ్మల్ని సత్యం వైపు ఎలా నడిపించగలవో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కాని అంతకంటే ముందు మిమ్మల్ని మీరొక ప్రశ్న అడగండి. ఈ మధ్యకాలంలో మీకెప్పుడైనా ఇలా అనిపించిందా? ఎంత పూజ చేసినా, ఎన్ని గుళ్లకు తిరిగినా మనసులో ఏదో తెలియని వెలికి, దేవుడు నా మొర ఆలకించడం లేదేమో అన్న సందేహం. కష్టపడి పూజ చేస్తారు, కాని ఫలితం మాత్రం శూన్యం. మీరు ఒంటరివారు కాదు. ఇది కేవలం మీ సమస్య మాత్రమే కాదు. ఉదయం లేచిన దగ్గరనుంచి రాత్రి పడుకునే వరకు ఉరుకుల పరుగుల జీవితం. ఆఫీస్ టెన్షన్లు, ఇంటి బాధ్యతలు, ఆర్థిక ఇబ్బందులు, ఈ గందరగోళం మధ్యలో దేవుణ్ణి తలుచుకోవడానికి కూడా సమయం దొరకడం లేదు. ఒకవేళ దొరికినా ఆ రెండు నిమిషాలు కూడా మనస్సు నిలకడగా ఉండటం లేదు. అవునా? కాని గుర్తుపెట్టుకోండి, ఇది మీ తప్పు కాదు. మనం పెరిగిన విధానం, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్నలా మార్చేశాయి. మనం పూజను ఒక పనిలా చేస్తున్నాం తప్ప ఒక అనుభూతిలా చెయ్యడం లేదు. అందుకే ఆ ఫలితం అందడం లేదు. అసలు మన పురాతన ఋషులు మంత్రాలను ఎందుకు రూపొందించారు? కేవలం దేవుణ్ణి స్తుతించడానికేనా? లేక ఆ శబ్దాల వెనక మన మెదడును, మన తలరాతను మార్చే శక్తి ఇంకేదైనా దాగి ఉందా? ఈ రహస్యం తెలియకే చాలామంది భక్తులు జీవితాంతం వెతుకుతూనే ఉన్నారు. కాని ఈ వీడియో పూర్తయ్యేలోపు ఆ రహస్యం మీ చేతిలో ఉంటుంది. మన పురాణాలలో, శాస్త్రాలలో ఒక మాట ఉంది, Shabda Brahma అంటే శబ్దమే దేవుడు అని అర్థం. కాని దీని అసలు అర్థం చాలా కొద్దిమందికి మాత్రమే తెలుసు. చాలామంది పండితులు కూడా దీని గురించి బయటకు చెప్పరు. ఎందుకంటే ఇది ఒక ఆయుధం లాంటిది. మీరు గమనించారా? ఒకే మంత్రాన్ని ఇద్దరు వ్యక్తులు జపిస్తారు. ఒకరికి అద్భుతమైన ఫలితాలొస్తాయి, జీవితం మారిపోతుంది. మరొకరికి ఏ మార్పు ఉండదు. ఇద్దరూ ఉచ్చరించింది ఒకే పదాని కదా, మరి ఈ తేడా ఎందుకొచ్చింది? ఇక్కడే అసలు రహస్యం దాగి ఉంది. మంత్రమనేది కేవలం అక్షరాల సముదాయం కాదు, అది ఒక పాస్వర్డ్ లాంటిది. మీ ఫోన్కి సరైన పాస్వర్డ్ కొడితేనే లాక్ ఓపెన్ అవుతుంది. ఒక్క అక్షరం తప్పుకొట్టినా లేక వరుసక్రమం మారినా అది తెరుచుకోదు.
ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా అంతే. మనం చేసే పొరపాటు ఆ పాస్వర్డ్ని టైప్ చేయడం కాదు, దాన్ని ఎలా టైప్ చేస్తున్నాం అన్నది. మంత్రంలో శక్తి అక్షరంలో లేదు, ఆ అక్షరం పుట్టించే ప్రకంపన అంటే వైబ్రేషన్లో ఉంది. ఆ అక్షరం మీ నాభి నుండి గొంతు వరకు ప్రయాణించే మార్గంలో ఉంది. ఈ విషయం తెలియక మనం సంవత్సరాలు తరబడి మంత్రాలను చిలక పలుకుల్లా చదువుతున్నాం. అందుకే మన ప్రార్థనలు ఆకాశంలో కలిసిపోతున్నాయి తప్ప దైవానికి చేరడం లేదు. అసలు ఆ మిస్సింగ్ లింక్ ఏంటి? ఆ శబ్దాన్ని ఎలా పట్టుకోవాలి? అది తెలిస్తే మీ తలరాతను మీరే రాసుకోవచ్చు. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. బహుశా ఇది మీ కథేనేమో చూడండి. రవి అనే ఒక సామాన్య భక్తుడుండేవాడు. చాలా మంచివాడు. కాని జీవితంలో విపరీతమైన కష్టాలు, ఉద్యోగంలో సమస్యలు, ఇంట్లో గొడవలు. ఎవరో చెప్పారు, నువ్వు నలభై ఒక్క రోజులు ఆంజనేయస్వామి దీక్ష చేస్తే అంతా సెట్టవుతుంది అని. రవి చాలా నిష్ఠగా దీక్ష మొదలుపెట్టాడు. ఉదయం నాలుగు గంటలకే లేవడం, సన్నీటి స్నానం, పూజ, మంత్రజపం అన్నీ శాస్త్రం ప్రకారం చేశాడు. శారీరకంగా చాలా కష్టపడ్డాడు. కాని మానసికంగా పూజగదిలో కూర్చుని మంత్రం చదువుతున్నాడే తప్ప అతని మనస్సు మాత్రం ఆఫీసులో బాస్ తిట్టిన తిట్ల చుట్టూ, అప్పుల చుట్టూ తిరుగుతోంది. స్వామీ, నా కష్టాలు తీర్చు అని బయటకంటున్నాడు. కాని లోపల మాత్రం అసలీ పూజ వల్ల ఉపయోగం ఉంటుందా, నా కష్టాలు తీరుతాయా అనే భయం, ఆందోళన అనే నెగటివ్ వైబ్రేషన్ గూడు కట్టుకుని ఉన్నాయి. నలభై ఒక్క రోజులు గడిచాయి. దీక్ష పూర్తయింది. కాని రవి జీవితంలో ఏ మార్పు రాలేదు. పైగా కొత్త సమస్యలొచ్చాయి. రవి కుంగిపోయాడు. నేను ఇంత భక్తిగా చేశానే, దేవుడు నన్ను కరుణించలేదేమో, అసలు దేవుడున్నాడా అని ఏడ్చేశాడు. ఇది వింటున్నప్పుడు మీకేమనిపిస్తోంది? రవి చేసిన తప్పేంటి? అతను చేసింది పూజనా, లేక భయంతో కూడిన వ్యాపారమా? మనం కూడా చాలాసార్లు ఇలాగే చేస్తాం. నాకిది కావాలి, అందుకే ఈ మంత్రం చదువుతాను అని కండిషన్స్ పెడతాం. కాని మన మనసులో ఉన్న భయం, ఆందోళన అనే నెగటివ్ వైబ్రేషన్ మనం చదివే మంత్రం యొక్క శక్తిని అడ్డుకుంటుంది. రవి కథ మనందరికీ ఒక హెచ్చరిక. బాహ్యంగా చేసే ఆచారాలు కాదు, అంతరంగంలో జరిగే మార్పు ముఖ్యం. మరి ఆ మార్పును ఎలా తీసుకురావాలి? ఇక్కడ మనం ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పడం లేదు, మీకు ఉపశమనం కలిగించడానికి చెబుతున్న సత్యం. మీ పూజ ఫలించకపోవడానికి కారణం దేవుడికి మీపై కోపం ఉండడం కాదు, లేదా మీ కర్మ బాగాలేకపోవడం కాదు. కారణం ఫ్రీక్వెన్సీ మిస్మ్యాచ్. మన పురాతన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే, ఈ విశ్వం మొత్తం శబ్దంతోనే సృష్టించబడింది. నాదబ్రహ్మ.
ప్రతి మంత్రానికి ఒక ప్రత్యేకమైన ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీరు ఆ మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మీ శరీరం మరియు మనస్సు ఆ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవ్వాలి. రేడియోలో స్టేషన్ మార్చినట్లు మీ మనస్సు స్టేషన్ మారాలి. కాని మనం ఏం చేస్తున్నాం? నోటితో ఓం నమశ్శివాయ అని అంటున్నాం. కాని మనస్సులో నాకు భయంగా ఉంది, నాకు కష్టంగా ఉంది అనే ఫ్రీక్వెన్సీని రిలీజ్ చేస్తున్నాం. మంత్రం అనేది ఒక మైక్రోఫోన్ లాంటిది. అది మీ గొంతును మాత్రమే కాదు, మీ లోపల ఉన్న భావన అంటే ఎమోషన్ని కూడా యాంప్లిఫై చేస్తుంది. మీరు భయంతో మంత్రం చదివితే ఆ మంత్రం మీ భయాన్నింకా పెంచుతుంది. మీరు నమ్మకంతో చదివితే ఆ నమ్మకాన్ని పెంచుతుంది. అంటే ఇప్పటివరకు మనం కేవలం మంత్రాన్ని చదివాం, కానీ దాన్ని ఫీల్ అవ్వలేదు. మన పెద్దలు అందుకే చెప్పారు, భావం ముఖ్యం అని. కాని ఆ భావాన్ని ఎలా తెచ్చుకోవాలి? మనస్సులో వంద ఆలోచనలున్నప్పుడు ఏకాగ్రత ఎలా వస్తుంది? దీనికి ఒక అద్భుతమైన టెక్నిక్ ఉంది. ఇది కేవలం ఋషులకు తెలిసిన రహస్యం. ఇది చాలా సులభం, కానీ చాలా శక్తివంతమైనది.
ప్రతి మంత్రానికి ఒక బీజం అంటే సీడ్ ఉంటుంది. ఒక చిన్న విత్తనంలో ఒక మహావృక్షం ఎలా దాగి ఉంటుందో, ఒక్క అక్షరంలో, ఉదాహరణకు ఓం లేదా హ్రీం లేదా క్లీం అనే శబ్దంలో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. మనం ఆ విత్తనాన్ని అంటే మంత్రాన్ని నాటాలి అంటే మనసు అనే నేల సిద్ధంగా ఉండాలి కదా. రాతి నేలమీద విత్తనాలు చల్లితే మొలకెత్తవు. అలాగే ఆందోళన, అసూయ, కోపం అనే రాళ్లతో నిండిన మనస్సులో ఎన్ని కోట్లసార్లు మంత్రం జపించినా అది మొలకెత్తదు. దీనికి అంతరార్థం ఏంటంటే, మంత్రజపం చేసేటప్పుడు ఆ శబ్దాన్ని మీ శ్వాసతో అనుసంధానించాలి. శబ్దం మరియు ప్రాణం ఇవి రెండూ విడిపోని కవలపిల్లలు. మీరు గమనించండి, మీకు కోపం వచ్చినప్పుడు మీ శ్వాస వేగంగా ఉంటుంది. మీరు శాంతంగా ఉన్నప్పుడు మీ శ్వాస నెమ్మదిగా ఉంటుంది. అంటే మీ శ్వాసను కంట్రోల్ చేస్తే మీ మనసు కంట్రోల్ అవుతుంది. మనసు కంట్రోలైతే మంత్రం నేరుగా మీ ఆత్మను తాకుతుంది. ఇది కేవలం థియరీ కాదు, ఇది సైన్స్. మనం మంత్రాన్ని బయటకు వినపడేలా కాకుండా మన లోపల ప్రతిధ్వనించేలా చెయ్యాలి. గుడిగంట కొట్టినప్పుడు ఓం అనే శబ్దం ఎలా అయితే ప్రకంపిస్తుందో, మీ శరీరం లోపల ఆ మంత్రం అలా ప్రకంపించాలి. అప్పుడే ఆ శబ్దం మీలోని కర్మ అనే పొరలను కరిగించడం మొదలుపెడుతుంది. అప్పుడే అసలైన మార్పు మొదలవుతుంది. కాని అసలు క్లైమాక్స్ ఇక్కడే ఉంది. ఆ శబ్దాన్ని ఎక్కడ ఆపాలి?
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా జాగ్రత్తగా వినండి. ఇదే ఈ వీడియో మొత్తానికి ఆత్మలాంటిది. ఇది తెలిస్తే మీ జీవితం మారిపోయినట్లే. మంత్రజపంలో అత్యంత శక్తివంతమైన భాగం మీరు పలికే శబ్దం కాదు, రెండు మంత్రాల మధ్య ఉండే నిశ్శబ్దం. మీరు ఓం నమఃశివాయ అని ఒక్కసారి అన్న తర్వాత మళ్లీ రెండోసారి ఓం నమఃశివాయ అనడానికి మధ్యలో ఒక చిన్న గ్యాప్ ఉంటుంది చూసారా? ఆ ఒక్క సెకను నిశ్శబ్దం, అక్కడే దేవుడుంటాడు. ఆ నిశ్శబ్దంలోనే మీ కోరికలు విశ్వానికి చేరతాయి. ఆ నిశ్శబ్దంలోనే మీ ఆత్మ దైవంతో కనెక్ట్ అవుతుంది. కాని మనం ఆతృతలో, తొందరలో ఆ గ్యాప్ ఇవ్వకుండా గబగబా చదివేస్తాం. సంఖ్య ముఖ్యం అనుకుంటాం. నూట ఎనిమిది సార్లు పూర్తి చేశానా లేదా అని లెక్కలేసుకుంటాం. కాని ఆ నిశ్శబ్దాన్ని మిస్ అవుతున్నాం. ఆ ఒక్క క్షణం ఆ శూన్యంలో మీ మనసును నిలిపి చూడండి. ఆ నిశ్శబ్దమే అనాహతనాదం. ఇది మీకు అర్థమైతే మీకు ఏ కొత్త యాప్సు అవసరం లేదు, ఏ కౌన్సిలింగు అవసరం లేదు. మీ శ్వాస, మీ శబ్దం మరియు ఆ నిశ్శబ్దం, ఇవి చాలు. ఈసారి మీరు పూజకు కూర్చున్నప్పుడు లెక్కల మీద ధ్యాస పెట్టకండి. ఆ మంత్రం మీ నాభి నుండి పుట్టి సహస్రారం వరకు ప్రయాణించి ఆ తర్వాత వచ్చే నిశ్శబ్దంలో ఎలా లీనమవుతుందో గమనించండి. అప్పుడు మీకు కలిగే ఆ ప్రశాంతతే దైవానుగ్రహం. ఆ స్థితిలోనే మీ సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. ఆ స్థితిలోనే మీకు అచంచలమైన బలం వస్తుంది. ఇదంతా వినడానికి బావుంది గురువుగారు, కాని రేప్రొద్దున నేను ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ నాకు బాస్తో గొడవ ఉంది, అప్పులవాళ్ల ఒత్తిడి ఉంది, ఈ రెండువేల ఇరవై ఆరు పోటీ ప్రపంచంలో ఈ నిశ్శబ్దం నాకు ఎలా ఉపయోగపడుతుంది అని మీరు అడగవచ్చు. ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మంత్రమంటే పూజగదిలో కూర్చుని చేసే పని మాత్రమే కాదు, అది మీ చుట్టూ ఒక రక్షణ కవచం. మీరు ట్రాఫిక్లో ఉన్నప్పుడు, ఆఫీసులో టెన్షన్లో ఉన్నప్పుడు, మీ మనస్సు కంట్రోల్ తప్పుతున్నప్పుడు ఒక్కసారి దీర్ఘశ్వాస తీసుకోండి. మనసులోనే మీ ఇష్టదైవం యొక్క బీజమంత్రాన్ని, ఉదాహరణకు రామ, శివ లేదా ఓం అనే శబ్దాన్ని ఒక్కసారి స్మరించండి. ఆ శబ్దాన్ని ఫీల్ అవ్వండి. ఆ శబ్దం మీ మెదడులోని అనవసరమైన ఆలోచనలను క్లియర్ చేస్తుంది. అది మీకొక క్లారిటీనిస్తుంది. జీవితంలో సమస్యలు వస్తాయి, పోతాయి, కాని వాటిని ఎదుర్కొనే శక్తి మీ లోపల ఉండాలి. ఈ Mantra Sadhana మీకు ఆ శక్తినిస్తుంది. మీరు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, రోజుకు కేవలం పది నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకోండి. ఫోన్ పక్కన పెట్టండి. కళ్ళు మూసుకుని శబ్దాన్ని, నిశ్శబ్దాన్ని గమనించండి. మీ సమస్యలు ఒక్కరోజులో మాయం కాకపోవచ్చు, కాని ఆ సమస్యలను చూసి భయపడే మీ బలహీనత మాత్రం మాయమవుతుంది. అదే అసలైన విజయం. ధైర్యం ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆ ధైర్యం ఈ శబ్దం నుండే వస్తుంది.
చివరగా ఒక్క మాట. దేవుడెక్కడో ఆకాశంలో లేడు. ఆయన శబ్దరూపంలో మీ నాలుకపైనే ఉన్నాడు, మీ శ్వాసలోనే ఉన్నాడు. ఎప్పుడైతే మీరు నిస్సహాయంగా, ఒంటరిగా అనిపిస్తుందో గుర్తు తెచ్చుకోండి. ఈ అనంత విశ్వాన్ని నడిపించే శక్తి మీలో కూడా ప్రకంపిస్తోంది. మీరు ఒంటరివారు కాదు. ఈ ప్రయాణంలో నమ్మకం కోల్పోకండి, సాధన ఆపకండి. ఈరోజు మీరు విన్న ఈ మాటలు యాదృచ్ఛికం కాదు. బహుశా ఆ పరమాత్మ మీకేదో చెప్పాలనుకున్నాడు. అందుకే ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. మీ మనస్సును శాంతపరచండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు మనశ్శాంతిని ఇచ్చి ఉంటే మీకు నచ్చిన దైవం పేరును లేదా మీకు ఇష్టమైన మంత్రాన్ని కింద కామెంట్స్లో వ్రాయండి. ఆ నామస్మరణతో ఈ పేజంతా Positive Vibrations తో నిండిపోవాలి. మరొకరికి ఈ వీడియోని షేర్ చేయండి. బహుశా ఎవరికో ఈ మాటలు చాలా అవసరం కావచ్చు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.